Hi hello friends, ఇవాళ అయితే నేను పొటేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు సంబంధించిన వీడియో తీయటానికి వెళ్తున్నాను నల్లపాడు సం నల్లపాడు మండీకి. ఇంకా వీడియోని ఫాలో అవ్వండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఫాలో అవ్వండి.
నల్లపాడు గొర్రెల మండి ప్రతి శుక్రవారం ఉంటుంది. ఎలా ఉందో చూపిస్తాను, చూద్దురు కూడా పదండి. ఈ బళ్ళు అయితే వచ్చినాయి, ఏ విధంగా ఉన్నాయి అనేది చూడండి. క్వాలిటీలు లోనకైతే వెళ్తున్నాను చూడండి, ఫాలో అవ్వండి, వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని నచ్చితే కనుక లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you. చూడండి, ఫాలో అవ్వండి. ఇంకా ఈ పెద్ద ఫోటోలు చవటం ముప్పై ఐదు వేలు చెప్పారండి రైతు గారు. ముప్పై వేలకి అయితే ఇస్తానన్నారు. చూడండి క్వాలిటీ ఎలాగుందనేది. ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి ఇంకెవరు అడిగే వాళ్ళు ఎవరు రాలేదండి. అంటే జనం అయితే వచ్చారు, ఇంకా అడగలేదు. ముప్పై ఐదు వేలు అయితే చెప్పారు, ముప్పై వేలకైతే ఇస్తానని చెప్పారు ఫైనల్. ఇంక ఇప్పుడు ఈ వీడియోలో ఇవి వచ్చేసేసి చిన్న పొట్టేల పిల్లలండి. ఇంకా వీళ్ళు చెప్పటం అయితే ప పదిహేను వేలు చెప్పారు జత. ఇంకా ఇవ్వటం అయితే వాళ్ళు పన్నెండు పదమూడు ఆ మధ్యలో అయితే ఇస్తామని చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ ఏం కాదు, ఇంకా ఆ రేట్లో మాట్లాడుకుంటే ఇంకా తగ్గిద్దని చెప్పారు. ఇంకా అదండి. ఇంకా ఫాలో అవ్వండి వీడియోని. ఈ ఇప్పుడు ఈ జతలో ఈ మ ఈ మందలో వచ్చేసేసి వాళ్ళు చెప్పటం పద్నాలుగు వేలు చెబుతున్నారండి. పదమూడు వేలు అయితే ఇస్తానని చెప్పారు. ఇంకా మాట్లాడుకోండి, మాట్లాడుకుంటే తగ్గిద్దని చెప్పారు. చూడండి జనం మటుకు బాగానే వచ్చారు, అడిగేవాళ్ళు లేరు అంటున్నారు. ఇంకా ఈ కొన్న కొనుక్కుని కొనుక్కున్నట్టు ఇలాగా బండిలో వేసుకుంటున్నారండి. ఈ బండిలో ఎవరైతే కొన్నారో కొనుక్కున్న వాళ్ళు ఇంకా ఇలా ఒకటి రెండు అలాగా కొనుక్కున్న వాళ్ళు బండిలో వేసుకున్నారు. ఇంకా చూడండి జనం అయితే చాలామంది వచ్చారండి, కిక్కిరిసిపోతుంది. ఇంకా మా మండి వచ్చేసేసి చాలామంది జనం అయితే ఉన్నారు. చూడండి మీకే కనిపిస్తుంది కదా వీడియోలో. ఇంకా మీరు మాట్లాడుకుంటే తగ్గుతాయండి రేట్లు. ఇదిగోండి ఆరు పిల్లలు ఉన్నాయి కదా, ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. మందలోంచి పక్కకు ఆరు తీసినవి వాళ్ళు ఒకటి ఏడు వేలు కాడికి కొన్నారండి కొన్నోళ్ళు. ఒకటి ఏడు అంటే జత పద్నాలుగు వేలు పడ్డట్టు. ఇంకా ఏడు ఆరు నలభై రెండు వేలు పడ్డాయి, నలభై రెండు వేలకు కొన్నారండి. ఇంకా ఇవి వచ్చేసేసి వేరే ఊరు అతను వచ్చారంట, వాళ్ళు ఇంకా మాట్లాడుకొని ఇంకా తీసుకోవటం అనేది జరిగింది. ఆడే ఉన్నారు కానీ మాట్లాడటం అనేది జరుగుతుంది. మిగిలిన ఇంకో నాలుగు పిల్లలు కూడా బేరం అనేది జరుగుతుంది. ఫైనల్ అయితే తీసుకుంటారు అవి కూడా. ఈ మందలో పొట్టేల పిల్లలు ఎంత చెబుతున్నారో అడుగుదాం పదండి.
ఎంత చెబుతున్నారు తాత? ఎంత చెప్పారు పిల్లలు జత?
ఎందుకు మీకు మేము చెప్పడం, మీరు సెల్లులకి ఇవ్వటం ఇవన్నీ ఇవ్వటము మా కాడ దుడ్డే కాదు.
అంటే జనాలు వస్తారు, చూసి చూసి కొనుక్కుంటారు కదా, అందుకని.
పదమూడున్నర చదువుతున్నా,
ఇచ్చే రేట్ అయితే ఎంత అయితే ఇద్దామని అడిగితే పన్నెండున్నర అయితే ఇద్దామని.
పన్నెండున్నర చేద్దామని.
ఎందుకు విన్నారు కదా మీరే, ఫైనల్గా అయితే పన్నెండున్నర వెయ్యికి అయితే ఇస్తా అన్నారు జత. పన్నెండున్నర వెయ్యికి.
ఇంకా ఫాలో అవ్వండి వీడియోని. ఇంకా పొట్టేళ్ళ పిల్లలు ఇంకా ఏమన్నా ఉన్నాయో చూద్దాము, పెద్దగా కూడా తీద్దాం. ఇలా మందలు తెచ్చి అమ్ముకుంటూ ఉంటారండి. వీటిల్లో అమ్ముడు పోయినాయి అమ్ముడు పోతాయి. ఇంకా విడిగా ఒక ఒకటి రెండు అలా కావాలన్నా కానీ బయట విడిగా విడగొట్టి అమ్ముతారండి. లేదంటే కట్ట కట్ట మొత్తం కొన్నారనుకోండి మొత్తం అన్నీ అమ్మేస్తారు. మొత్తం కొంటే ఏంటంటే రేట్ అనేది తగ్గిద్ది. ఇంకా ఇవి ఎలాగున్నాయంటే ఇంక వీళ్ళు ఒక రెండు పక్క తీసి ఇంకా సెలెక్ట్ చేసుకున్నారు. అవి బేరం అనేది జరుగుతుంది. ఎంత చెబుతారో ఎలాగ జరుగుతుందో బేరం అనేది చూడండి వీడియో.
ఎంతకైంది కదా? ఎంతకైంది?
మంచి పిల్ల
ఎంతకైపోయింది జత? ఎంతకైపోయింది అంటున్నా.
పన్నెండు.
పన్నెండు వేలకి అయిపోయింది.
ఈ బ్యాచ్ వచ్చేసేసి మాచర్ల బ్రీడ్ అండి, మాచర్ల జాతికి సంబంధించినవి. ఇంకా ఇవి జత వచ్చేసేసి వాళ్ళు చెప్పటం ఇరవై రెండు వేలు చెప్పారు. ఫైనల్ పద్దెనిమిది వేలు అయితే ఇచ్చేస్తామని చెప్పారు.
ఎంత చెబుతున్నారన్నా చెప్పే బేరం? ఎంత చెప్పారు బేరం జత?
ఇంకా ఇవి జత పదిహేడు వేలు ఫైనల్ అయితే ఇంకా వేరే వాళ్ళు కొన్నారంటండి. ఇంకా వీనికైతే తెలియదు అన్నారు. పదిహేడు వేలకు కొన్నారంట జత. ఈ బ్యాచ్ మొత్తం అన్నీ కొన్నారంట, అందుకే తగ్గినాయి రేటు.
వారిని అమ్మ ఆయన అరవై ముప్పై రూపాయలు కానీ జమ్మినోడు ఆయన. ఆయనలో మనం ఎంత పిల్లమే జత ముప్పై కానీ జమ్మినోడు అబ్బాయి. ఆయన ఇయ్యాలేదో అనుకుంటున్నారు. ఈ మండీలో ఒక ఆటను దెంగొచ్చి తోలు తీస్తే పట్టుకొని పంచాయతీ పెట్టుకోడు.
ఒక పొటేలు పన్నెండు వేల ఐదు వందలు కొన్నారంట అండి వాళ్ళు. పక్క లాగారు కదా పొటేల్ని, ఆ పొటేల్ని. ఈ పెద్ద పొటేళ్ళు రేటు ఎంత చెబుతారో అడుగుదాం పదండి.
ఎంత చెప్పారు? ఎంత చెప్పారు అంటున్నా?
జత ముప్పై వేలు.
ముప్పై వేలు చెప్పారు. ఎంత అయితే ఇద్దామని?
ఇరవై ఎనిమిది అయితే
ఇరవై ఎనిమిది అయితే ఇద్దామని జత. ఏ ఊరు నుంచి వచ్చా?
దాచేపల్లి.
దాచేపల్లి. వారం వారం అమ్ముతారా తెచ్చి?
వారం వారం.
ఫోన్ నెంబర్ ఏమైనా చదువుతారా? వచ్చేవాళ్ళు చేసి వస్తారా? చెప్ప.
Eight six three nine five four five seven three zero.
Eight six three nine five four five seven three zero. మీ పేరానా?
Nagababu, Devarakonda Nagababu.
Devarakonda Nagababu. ఎవరైతే ఉన్నారండి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు నల్లపాడు మండికి రావచ్చండి. దేవరపల్లి నాగబాబు గారికి ఫోన్ చేయొచ్చు ఈయనకి. ఇంకా వీళ్ళు ఏడే అమ్ముతూ ఉంటారండి. లేదు మీకు నల్లపాడు మండికి రావడానికి కుదరలేదు అనుకోండి శుక్రవారం, వాళ్ళ అడ్రస్ కూడా చెబుతారండి. ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు.
చెప్పిన రేటు ఫిక్స్డ్ ఏమి ఉండదండి, మాట్లాడుకుంటే తగ్గుతుంది బేరం అనేది. ఇంకా చూడండి క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి అనేది. వానకు తడిసినాయి అండి. ఒక పూట వాన వస్తుందంటే ఒక పూట ఎండగాస్తుంది. వాతావరణం అనేది ఒక రకంగా అనేది లేదు. ఓవరాల్ ఎలాగుందనేది మంద చూపిస్తున్నాను చూడండి. ఈ పొటేల్ మంద వచ్చేసేసి చూడండి ఎలాగున్నాయో చెప్పండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ పొటేళ్ళ బ్యాచ్ ఎంత చెబుతారో అడుగుదాం పదండి, వినండి, నేను అడుగుతాను వినండి. దాన్ని బట్టి రేట్లు అనేది తెలుస్తాయి, మీకు ఒక అవగాహన ఉంటుంది.
ఎంత చెప్పారన్న? ఎంత చెప్పారు?
ఇరవై ఐదు వేలు, ఇరవై ఆరు వేలు చెప్పామన్న.
ఇరవై ఆరు వేలు చెప్పటం. ఎంత అయితే ఇద్దామని జత?
ఇరవై ఐదు వేల ఐదు వందలు అయితే
ఇరవై ఐదు వేలున్నర, ఇరవై ఐదు ఆ మధ్యలో అయితే ఇంక అడిగిన దాన్ని బట్టి.
అయితే ఇద్దాం. అవునన్న, వారం వారం వస్తూనే ఉంటాను
వారం వారం అమ్ముతారా? ఫోన్ నెంబర్ ఏమైనా చెబుతారన్న? వచ్చేవాళ్ళు చేసి వస్తారు.
అన్నా.
ఫోన్ నెంబర్ చెబుతారా?
నాదా తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై నాలుగు పంతొమ్మిది ఇరవై ఒకటి.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఎనభై నాలుగు పంతొమ్మిది ఇరవై ఒకటి.
అవును,
ఎవరైతే వచ్చేవాళ్ళు ఉన్నారండి రైతు గారికి ఫోన్ చేసి రావచ్చు. వారం వారం అమ్ముతారు. ఏ ఊరన్న మీది?
ఇప్పుడు వాళ్ళ దగ్గర పదగ్రహారం అన్న, పల్నాడు జిల్లా, పదగ్రహారం, పల్నాడు జిల్లా.
పిడుగురాళ్ళ దగ్గర పద గ్రామం, పల్నాడు జిల్లా వచ్చింది. వారం వారం తెచ్చి అమ్ముతారండి నల్లపాడు మండీలో. ఇంకా కావాలనుకున్న వాళ్ళు వచ్చి కొనుక్కోవచ్చండి. చూడండి ఏ విధంగా ఉన్నాయి క్వాలిటీలు అనేవి. మాచర్ల బ్రీడ్. నేనండి రైతు గారు. ఇంకా వీళ్ళిద్దరండి అమ్ముతూ ఉంటారు. చూడండి అక్కడే ఉంటారండి నల్లపాడు మండీలో. చూసి మాట్లాడుకొని తీసుకుంటే రేట్ అనేది తగ్గింది. చెప్పిన రేట్ ఫైనల్ ఏమి ఉండదు, కొంచెం అటు ఇటుగా వచ్చిద్దండి మాట్లాడుకునే దాన్ని బట్టి.
ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ పొటేలు వచ్చేసేసి మాచర్ల ఒరిజినల్ బ్రీడ్ అండి. ఇది కనుక బాగా ఫుల్గా పెరిగితే కనుక వెయిట్ చాలా వెయిట్ వచ్చిద్ది. ఇంకా పెంచుకునే వాళ్ళు కనుకుంటే ఇది నెంబర్ వన్ అండి. ఇంకా వీళ్ళు చెప్పటం దీనికి పదిహేను వేలు చెప్పారు. ఇంకా కొనుక్కునే వాళ్ళు ఇంకా అడిగి మాట్లాడుకొని తీసుకోవచ్చు.
ఈ పొట్టేళ్ళ మందలో ఉన్న ఒక్కొక్కటి జత జత వచ్చేసేసి వాళ్ళు ఇరవై వేలు చెప్పారండి. ఇంకా అడిగే వాళ్ళు ఎవరు లేరు బేరం, ఇంకా ఎవరన్నా వస్తే అమ్ముదామని చూస్తున్నారు. జనం అయితే వచ్చారు, అడిగే వాళ్ళు అయితే లేరు అంటున్నారు. ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కొన్ని తల్లి మేకలు, పిల్ల మేకలు ఉన్నాయి, కొన్ని ఏమో సూడి ఉన్నాయి. ఒక్కొక్క మేక సూడిది కానీ తల్లి పిల్ల కలిపి కానీ ఏదైనా కానీ వాళ్ళు ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు అయితే ఇస్తామన్నారు. ఇంకా దాన్ని బట్టి ఇంకా అడిగి తీసుకునే వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కొంతమంది అడిగారు, వెళ్ళిపోయారు. ఇంకా దాన్ని బట్టి ఎవరన్నా వస్తే పద్దెనిమిది వేలకైతే ఇద్దామన్నారు. ఈ మేకపోతులు వాళ్ళు చెప్పటం జత ముప్పై వేలు చెబుతున్నారండి. అడిగే వాళ్ళు ఇరవై నాలుగు వేలకి ఫైనల్ ఇస్తారా అని అడుగుతున్నారు. ఆడుండి చూస్తున్నారు.
ఈ వీడియో ఎంత మరీ చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక like, share and subscribe to Discover India Farms. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. నేను మీ Paramesh.